అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘంలోని ఐ.డి.ఎస్.ఎం.టి బాపూజీ నగర్ లేఅవుట్ నందు ఖాళీగా ఉన్న ప్లాట్స్ వేలం వేయడానికి మున్సిపాలిటీ తరపున మనము ఆక్షన్ నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ ఆక్షన్ 12వ తారీఖు వాయిదా వేయటం జరిగింది. అయితే చాలామంది ఈ ఆక్షన్లో పాల్గొనడానికి ఆసక్తి కనపరిచారు. అయితే ముఖ్యంగా కొన్ని విషయాలలో ఈ పోటీదారులందరూ కూడా సరిగ్గా అప్లికేషన్స్ అప్లోడ్ చేయకపోవడము, ఈఎండి పేమెంట్ కట్టేటప్పుడు సరైన ప్రమాణాలు పాటించకపోవడం వల్ల కొంతమంది అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయని మాకు ఈ కొనుగోలు పోర్టల్ నుంచి సమాచారం వచ్చింది. కాబట్టి ఎవరైతే ఐ.డి.ఎస్.ఎం.టి ఆక్షన్లో పాల్గొనదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా మీ యొక్క అప్లికేషన్ని మరొక్కసారి వెరిఫై చేసుకోండి. ముఖ్యంగా మూడు స్టెప్పులు ఉంటాయి దీంట్లో. అందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. మొట్టమొదటిగా ఆక్షన్లో పాల్గొనాల్సి దలిచిన వాళ్ళందరూ కూడా ekonugolu.ap.gov.in portal ద్వారా రిజిస్ట్రేషన్ అవ్వాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 1180 రూపాయలు వాళ్ళు ఏపీటీఎస్ వాళ్ళకి, ఈ కొనుగోలు పోర్టల్ వారికి చెల్లించి ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికే. దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు user ID, login, user ID and password వస్తుంది. ఈ పాస్వర్డ్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఈ కొనుగోలు పోర్టల్కి వెళ్ళి అక్కడ లాగిన్ అయిన తర్వాత మన కావలి మున్సిపాలిటీ వాళ్ళు అప్లోడ్ చేసిన vacant plots, sale of vacant plots in IDSMT layout అనే ఆక్షన్ నోటిఫికేషను మీకు అందరికీ కనిపిస్తుంది. దాంట్లోకి వెళ్ళి మీరు మొట్టమొదటిగా ఏ ప్లాట్ కొనదలుచుకున్నారో, ఎంత పరిమాణం గల ప్లాట్, ఎంత సైజ్ ప్లాట్, ఎన్ని అంకణాల ప్లాట్ కొనదలుచుకున్నారో దానికి సంబంధించిన ఈఎండి అక్కడ మనము నోటిఫికేషన్లో క్లియర్ కట్గా స్పెసిఫై చేసి ఉన్నాము. ఆ ఈఎండిని దానికి తగినంతగా మొత్తాన్ని మీరు ఆన్లైన్ అంటే నెఫ్ట్ కానీ, ఆర్టీజీఎస్ గారి ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ చెల్లించవచ్చు. లేదంటే బ్యాంక్లో ఆ చలాన్ అక్కడ జనరేట్ అవుతుంది. ఆ చలానా జనరేట్ చేసి మీకు ఎక్కడైతే బ్యాంక్ అకౌంట్ ఉందో అక్కడికి వెళ్ళినా కానీ మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ఆన్లైన్లో వాళ్ళ ఏపీటీఎస్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఇది ఈఎండి చెల్లించే పద్ధతి. ఈఎండి చెల్లించిన తర్వాత తప్పనిసరిగా మీరు డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేయాలి. చాలామంది ఈ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడంలో కొంతమంది సరిగ్గా చేయకపోవడం వల్ల వాళ్ళ అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయని మా దృష్టికి వచ్చింది. కాబట్టి డాక్యుమెంట్స్ దాంట్లో మళ్ళీ అదే పోర్టల్లోకి వెళ్ళి మీరు లాగిన్ అయ్యి యూజర్ ఐడి, పాస్వర్డ్ అయిన తర్వాత లాగిన్ అయిన తర్వాత అక్కడ డాక్యుమెంట్స్ అప్లోడ్ అనే ఆప్షన్ ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి మీ Aadhaar card, PAN card, bank account passbook కానీ, క్యాన్సిల్డ్ చెక్ కానీ, దీంతోపాటు అప్లికేషన్ కూడా ఉంది. అప్లికేషన్లో మీ పేరు, Aadhaar card, email ID, address, phone number ఇవన్నీ కూడా ఫిల్ చేసి ఆ అప్లికేషన్ని స్కాన్ చేసిన కాపీని డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసే దగ్గర డాక్యుమెంట్స్ ట్యాబ్లో అప్లోడ్ చేయాలి. ఇది చేస్తేనే మీరు అప్లికేషన్ పరిపూర్ణంగా కంప్లీట్ అవుతుంది. దీంట్లో ఏ ఒక్కటి మిస్ అయినా కానీ మీ అప్లికేషన్ తిరస్కరించబడుతుంది. కాబట్టి అందరూ కూడా మరొక్కసారి గమనించండి, మరొక్కసారి వెరిఫై చేసుకోండి. మొత్తం మీరు ఇవన్నీ కూడా ప్రక్రియ పూర్తి చేశారా లేదా. ఈ ప్రక్రియలో మీరు ఏమైనా పూర్తి చేయకుంటే మళ్ళీ మీరు మన మున్సిపల్ ఆఫీస్లో ఏర్పాటు చేసిన సహాయ కేంద్రానికి కానీ నన్ను కానీ సంప్రదించవచ్చు. కాబట్టి అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆసక్తి గల బిడ్డర్స్ అందరికీ కూడా మీరు ఒక్కసారి మీ అప్లికేషన్స్ అన్ని వెరిఫై చేసుకోండి. క్లియర్ కట్గా ఈ వీడియోతో పాటు మీకు ఎలా ఈఎండి పే చేయాలి, ఎలా డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలనే వీడియో కూడా మీకు అందరికీ కూడా షేర్ చేస్తున్నాము. దాంతోపాటు ఒక డాక్యుమెంట్ కూడా స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ కూడా షేర్ చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి దాన్ని సరిచూసుకొని ఈ ఆక్షన్లో పాల్గొనడానికి ఏమన్నా ఉంటే మీరు కరెక్షన్స్ ఉంటే చేసుకోండి. 10వ తారీఖు వరకు మనము అవకాశం కల్పించాము. 10వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు ఈఎండి పే చేసుకోవచ్చు. నైట్ 12 గంటల వరకు కూడా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇంకా సమయం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. Thank you.
Passport, passport, passport.